మేము నాలుగు లక్షల యాభై వేల ఇల్లు కడతాం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్లో పెట్టిమని పోయినసారి పెట్టిండ్రు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లలో ఇరవై రెండు పైసలన్నా నీ ప్రభుత్వం ఖర్చు పెట్టిందా ఒక్క ఇళ్ళన్నా ఈ రాష్ట్రంలో కట్టిందా కడితే ఏ ఊర్లో కట్టిండ్రో ఎక్కడ కట్టినరో ఎవరికి ఇచ్చిందో పేరు చెప్పాలి ఇక ఈ సంవత్సరం బడ్జెట్ ఇరవై ఇరవై ఆరు ఈసారి ఏం చెప్తున్నారు మళ్ళీ అదే ముచ్చట సేమ్ అదే ప్రతి నియోజకవర్గానికి మూడు అంటే సేమ్ చెప్పిన అంటే పోయినసారి చెప్పిన అది ఇది మత్తికి మత్తి ఏం తెరవలేరు మూడు వేల ఐదు వందల ఇండ్లు మళ్ళీ గదే పన్నెండు వేల ఐదు వందల ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టాం ఏడో పెట్టిండ్రు అంటే మీరు ఎన్ని ప్రజల్ని ఎట్లా మోసం చేస్తారు ఎస్సీ ఎస్సీలకు లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తామని పోయిన బడ్జెట్లో చెప్పారు ఈ బడ్జెట్కి వచ్చే వరకు మాయమైపోయింది పోయినసారేమో వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉంది ఎస్సీ ఎస్టీలకు ఇల్లు కట్టుకుంటే లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తామని మొదటి బడ్జెట్లో చెప్పి లక్ష రూపాయలు ఎక్కువ సరే లక్ష ఎక్కువ లేదు తక్కువ లేదు ఎవరికి ఈనలేదు రూపాయి ఇయ్యలేదు ఈ బడ్జెట్కి వచ్చేసరికి మళ్ళా కదే మూడు వేల ఐదు వందల కోట్లు ఇస్తామన్నారు కానీ లక్ష రూపాయలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చేది మాయమైపోయింది